రోగాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, ప్రత్యేకంగా బలహీనతలతో ఉన్నటువంటి వాళ్ళు, మరి ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నాయి, పర్వాలేదు, ఉన్నాయి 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 ఉన్నాయి, ఉండు, ఇక్కడే ఉండు. బలహీనతలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు మరి కళ్ళు మూసి ప్రత్యేక ప్రార్థనలు ఏకీభవించండి. ఈ విధమైన మానసిక ఒత్తిడి, ఆందోళన, గలిబిలి, బలహీనత, శరీరంలో వైరస్ ఏదైనా కావచ్చు, స్వస్థత కొరకు మీ పక్షంగా నేను దేవునికి ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమాస్వరూపిగా దేవా, నీకు స్తోత్రం. ఇక్కడ నా ముందు ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ లైవ్ ద్వారా వీక్షిస్తున్న వాళ్ళు కావచ్చు, ఎవరెవరు ఏ విధమైన సమస్యలో, వ్యాధిలో, రోగపీడితులై బలహీనులై ఉన్నారో
తండ్రి
వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. విశ్వసించువాడు కలవరపడడు అని సెలవిచ్చావు. నీవు నన్ను విశ్వసిస్తే కలవరపడాల్సిన అవసరం లేదు. ఏ తెగులు నిన్నేమీ చెయ్యదు.
స్తోత్రం.
నేనే నిన్ను స్వస్థపరచువాడనని
అవును తండ్రి.
నీవు మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చే దేవుడు అయి ఉన్నావు.
అవును తండ్రి.
అదే విశ్వాసంతో బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నా.
స్తోత్రం, స్తోత్రం తండ్రి.
మందులు మాకులు మేము వాడకుండా లేము.
తండ్రి, తండ్రి
వైద్యుల్ని మేమేమి తిట్టము, తిరస్కరించము.
దేవా.
కానీ వారికి కూడా అవి కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి.
అవును తండ్రి.
వైద్య శాస్త్రానికి కూడా అంతు చిక్కని శోధనలు ఉన్నాయి. అలాంటి మొండి వ్యాధులు, బలహీనతలు ఎంతమందిని పట్టి పీడిస్తున్నాయో, దయ్యపు శోధనలు ఎంతమందిని అల్లాడిస్తున్నాయో, వాటన్నిటిలో నుంచి ఈవేళ ఇదిగో బిడ్డలందరూ విడుదల పొందుదురుగాక.
ఆమేన్.
దేవా, విశ్వాసంతో చేస్తున్న ఈ ప్రార్థన విను. బిడ్డలందరినీ పేరు పేరు వరుసన.